గుండె గుండెకు చిచ్చు మండించి లేవండి, గుడిసె గుడిసెకు కోట నిర్మించి లేవండి, వనితనంటిన మదాంధులకు గతిలేదింకా, గమిడి తొక్కిన నియంతలకు గతిలేదింకా. ఒక్క శిశువేడ్చినా ఒక్క గింజ తోచినా, ఒక్క శిశువేడ్చినా ఒక గింజ దోచినా, ఉరిమి పిడుకుల్లాగా విరుచుకుపడండి, కాయాలు ఖడ్గాలుగా లేచిపోరండి, కనికరం లేని కాలంలాగా పోరండి అంటూ తెలంగాణ ఉద్యమ కాలములో విప్లవోత్తేజముతో కవిత్వం కట్టినవాడు, మానవతావాదాన్ని ఆయుధంగా పట్టినవాడు అయిన అనిసెట్టి సుబ్బారావు ప్రముఖ అభ్యుదయ కవి, కథకుడు, నాటక రచయిత, చలనచిత్ర రచయిత, సంకలనకర్త, అనువాదకుడు, సంపాదకుడు, సాహిత్య సంఘ నిర్మాత, స్వాతంత్ర పోరాట యోధుడు. సాహిత్య ప్రక్రియలన్నింటినీ చేపట్టి సమర్థవంతంగా నిర్వహించిన అభ్యుదయ కవి అనిసెట్టి సుబ్బారావు తన కవితా ఖండికల్లో భిక్షగాళ్ళు, వేశ్యలు, శ్రామికులు, కార్మికులు, తినడానికి తిండి లేక అలమటించే దీనులు సాక్షాత్కరిస్తారు. ఆయన అగ్నివీణ అభ్యుదయ కవితా ఉద్యమంలో గొప్ప కవితా సంపుటిగా ప్రశంసలు అందుకుంది. ప్రత్యేకించి భిక్షగాళ్ళ జీవితపు లోతులను పరిశీలించి కరుణ రసాత్మకంగా చిత్రించారు. అనిసెట్టిపై తొలి రోజుల్లో గాంధీజీ ప్రభావం గాఢంగా ఉంది. 1942 ఆగస్టు 8వ తేదీన క్విట్ ఇండియా సందర్భంగా ఉద్యమంలో చురుగ్గా పాల్గొని అరెస్ట్ అయ్యారు. రాయవేలూరు జైలులో 2 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారు. జపాన్ నగరాలైన హిరోషిమా, నాగసాకిపై అమెరికా అణుబాంబులు పేల్చిన ఘటనపై అణుబాంబు పేరిట సుదీర్ఘ కవిత రాశారు. 1941 నుండి 43 వరకు మద్రాసులో ఉన్నారు. బెంగాల్ విప్లవకారులు మద్రాసులో రహస్య కార్యకలాపాలు సాగిస్తున్నప్పుడు వారితో స్నేహం చేసి వారి కరపత్రాలను అనువదించినందుకు అరెస్ట్ అయ్యి 2 ఏళ్లు కఠిన శిక్ష అనుభవించారు. స్వాతంత్ర సమరవీరుల సంఘం వారు పెన్షన్ కోసం దరఖాస్తు పంపమని కోరినప్పుడు పంపమంటూ ప్రోత్సహించిన మిత్రులతో, ఆనాటి మన త్యాగాలు ఈ ఫలితాలు అందుతాయనే చేశామా? మన త్యాగాలు అమ్ముకునే దుస్థితి మనకెందుకు అంటూ నిష్కర్షగా నిరాకరించాడు.
1940 నుంచి అతి నవ్యవాద కవితలు రాస్తూ 1943లో అభ్యుదయ రచయితల సంఘంలో చేరాక సామ్యవాద దిశగా అభ్యుదయ సాహిత్యాన్ని సృష్టించిన అనిసెట్టి రచనలు అగ్నివీణ, భిక్షగాళ్ల పదాలు, కావ్యాలు, గాలిమేడలు, మా ఊరు, అవినీతి నీవెక్కడా, గొల్లపూడి, పాలగుమ్మి, పినిశెట్టితో కలిసి రాసినటువంటి నాటకాలు. 1946లో జరిగిన హిందూ ముస్లిం కలహాల మారణహోమంపై అనిసెట్టి భారత హృదయాక్రోశంగా పృథ్వీగీతం కవితా ఖండికను రచించాడు. 1947లో కాశ్మీర్ సమస్య పట్ల కలత చెంది నవభారతి గీతాన్ని రాశాడు. 1952లో అనావృష్టి కారణంగా రాయలసీమలో సంభవించిన కరువులకి చెలించి ఆకలి పాటను రాశాడు. 1950లో గాలిమేడలు నాటకంలో ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని తొలిసారిగా పాశ్చాత్య ప్రభావంతో ప్రవేశపెట్టిన ఘనత అనిశెట్టిదే. ప్యాంటోమేమ్, డ్యాన్స్ బేలే మొదలైన ప్రక్రియలకు తొలిసారిగా తెలుగులో రూపొందించాడు. ఆయన 1950లో రాసిన శాంతి తెలుగులో తొలి మూకాభినయం ఫ్యాంటోమైమ్. ఆయన 1955లో రాసిన రిక్షావాలా తెలుగులో తొలి నృత్య మూకాభినయం డ్యాన్స్ బ్యాలే. శాంతి మూకాభినయం ఏలూరులో 1952లో సాంస్కృతిక మహాప్రదర్శనలో బంగారు పతకాన్ని పొందింది. తమిళం, కన్నడ, మలయాళం వంటి పలు ప్రాంతీయ భాషల్లోకి అనువదించారు. ఇది ఇంగ్లీష్, చైనా, రష్యా భాషల్లో అనువాదమై అనిశెట్టికి అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. 1940లో విద్యార్థి దశలోనే కాలేజీ మ్యాగజైన్కి సంపాదక వర్గ సభ్యునుగా 1945-46 ప్రజాశక్తి దినపత్రికలో పనిచేశారు. 1946లో నవ్యకళా పరిషత్తు ప్రతిభ మాసపత్రిక సంపాదక వర్గ సభ్యుడు. 1948లో అభ్యుదయ మాసపత్రిక సంపాదక వర్గ సభ్యుడిగా, 1950లో తొలి పత్రికలోనే నిలిచిపోయిన సంధ్య సాహిత్య పత్రికను గంగినేనితో కలిసి నడిపారు. తన మిత్రులు నయాగరా కవులు అయిన కుందుర్తి, ఏల్చూరి, బెల్లంకొండ 1941 నుండి 1944 వరకు రాసిన కవితా సంకలనం నయాగరాను అనిశెట్టికి పెళ్లి కానుగ్గా ఇచ్చారు. 1970లో అరసం నుండి శ్రీశ్రీ వేరై విరసం అధ్యక్షుడైన తర్వాత 1973లో అనిశెట్టి పార్టీతో ప్రమేయం లేనిదంటూ అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘాన్ని ఆరుద్ర, దాశరథి, సోమసుందర్, చాసో, సినారా లాంటి ప్రముఖులతో స్థాపించాడు. 1974లో ఒంగోలులో సభలు నిర్వహించారు. ప్రముఖ చిత్ర దర్శకుడు గిడుతూరి సూర్యం ప్రోత్సాహంతో 1952లో ప్రియురాలు చిత్రంతో రచయితగా సినీ రంగ ప్రవేశం చేసిన అనిశెట్టి ఎన్నో చిత్రాలకు మాటలు పాటలు రాశారు. కొన్ని చిత్రాలకు పినిశెట్టి శ్రీరామూర్తితో కలిసి పనిచేశారు. 300 వరకు ఇతర భాషా చిత్రాలను తెలుగులో డబ్బింగ్ చేశారు. 1966లో కన్నుల పండగ చిత్రానికి దర్శకత్వం వహించారు. విగ్రహంలా వెయ్యేళ్లు బతకడం కంటే విద్యుత్తుల ఒక్క క్షణం వెలగడం మేలు. మానవత్వ సూత్రాలు మననం చేయడం కంటే మందహాసంలా మంచితనం పంచి పెడితే చాలు అని చెప్పిన మానవతావాది కారుణ్యమూర్తి అనిశెట్టి సుబ్బారావు గారు. సినీ కవిగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయి అద్భుతమైన గీతాలు రాశాడు. అభ్యుదయ కవిగా, అభ్యుదయ కవిత్యోద్యమ సారథిగా అనిశెట్టికి విశేష స్థానం ఉంది. 1922 అక్టోబర్ 23వ తేదీన నరసరావుపేటలో జన్మించిన అనిశెట్టి 1979 డిసెంబర్ 27న అనారోగ్యంతో నరసరావుపేటలో మరణించారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో అనిశెట్టి ఒక చిరస్మరణీయుడు.